Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా రైల్వే ప్రయాణికులకు ఇప్పుడిప్పుడే రైల్వే శాఖ నుండి కొత్త రూల్స్ అలాగే టికెట్లపై భారీ రాయితీ తీసుకొచ్చింది రైల్వే శాఖ. ఇక సీనియర్ సిటిజన్స్ కు సంబంధించి టికెట్ల రాయితీపై ముఖ్య ప్రకటన విడుదల చేసింది. ఈ వయసు వారికి కాకుండా తాజాగా రూల్స్ అయితే మార్చింది రైల్వే శాఖ. ఇక తాజాగా రైల్వే శాఖ సీనియర్ సిటిజన్స్ తీసుకొచ్చిన కొత్త రూల్స్ ఏంటి, అలాగే రైలులో ప్రయాణించేటప్పుడు తీసుకొచ్చిన కొత్త మార్పులు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోనైతే లైక్ చేయండి. మీరు రైల్లో ప్రయాణి ట్రైన్ జర్నీ చేస్తున్న వారైనా వెంటనే మన వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. దేశవ్యాప్తంగా రైలులో ప్రయాణించే సీనియర్ సిటిజన్లకు టికెట్ సబ్సిడీపై రైల్వే శాఖ కీలక మార్పులు చేసింది. దీంతో గతంలో అమలు చేస్తున్న డిస్కౌంట్ రూల్స్ అయితే వర్తించవు. తాజాగా సీనియర్ సిటిజన్లకు సంబంధించి అలాగే మన వెయిటింగ్ లిస్ట్ ఉండి మీరు ఏసీ కోచ్లు అలాగే స్లీపర్ కోచ్లో ప్రయాణించే వారికి కూడా రైల్వే శాఖ కీలక కొత్త rule Indian railways ticket discount విధానాన్ని సమీక్షించింది. గతంలో అరవై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్స్ అలాగే యాభై ఎనిమిది ఏళ్ళు పైబడిన మహిళలకు టికెట్లో రాయితీ అయితే ఉండేది. అయితే తాజాగా రైల్వే కొత్త నిబంధనల ప్రకారం డెబ్బై ఏళ్ళు దాటిన పురుషులకు అలాగే మహిళలు ఇద్దరికీ టికెట్ పై నలభై శాతం రాయితీనైతే ఇస్తుంది. దీంతో చాలామంది సీనియర్ సిటిజన్స్ తీవ్ర నిరాశకు గురయ్యారు. రైల్వే శాఖ సీనియర్ సిటిజన్స్ ను చిన్న చూపు చూస్తుందని చెప్పి చాలా మంది అయితే రైల్వే శాఖ తీసుకొచ్చిన ఈ సీనియర్ సిటిజన్ల టికెట్ల డిస్కౌంట్ కేవలం మనకి జనరల్ అలాగే స్లీపర్ కోచ్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. అంటే ఏసీ కోచ్లో ప్రయాణించడానికి ఈ టికెట్ సబ్సిడీ అయితే వర్తించదు. ఇక రైల్వేకి ఈ టికెట్ సబ్సిడీ ఇవ్వడం వల్ల ఏటా రెండు వేల కోట్లు ఖర్చు అవుతుంది. దీంతో ఈ ఖర్చును తగ్గించి రైల్వే అభివృద్ధి పనులు చేసేందుకు రైల్వే శాఖ దృష్టి సారించింది. కేంద్ర ప్రభుత్వం రైల్వే టికెట్లపై సీనియర్ సిటిజన్లకు తిరిగి తన నిర్ణయాన్ని సమీక్షించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి తాజాగా రైల్వే నిబంధనల ప్రకారం అరవై ఏళ్లు పైబడిన వారికి కాకుండా డెబ్బై ఏళ్లు పైబడిన పురుషులకు అలాగే మహిళలు ఇద్దరికి కలిపి నలభై శాతం అయితే టికెట్ పై సబ్సిడీ అయితే ఉంటుంది. ఇక మనకి రైళ్లలో మనకి ఇక వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉన్న ప్యాసింజర్లను ఇక నుంచి స్లీపర్ కోచ్లో అలాగే ఏసీ కోచ్ల్లో ప్రయాణించేందుకు వీల్లేదు. కన్ఫామ్ టికెట్స్ ఉన్న వ్యక్తులు మాత్రమే మనకి స్లీపర్ అలాగే ఏసీ కోచ్లో ప్రయాణించేందుకు అర్హులు. ఒకవేళ వీరు కన్ఫామ్ కాకుండా వీరు కానీ ఏసీ కోచ్లో లేదా స్లీపర్ కోచ్లో ప్రయాణిస్తే మనకి స్లీపర్ కోచ్లో అయితే రెండు వందల యాభై రూపాయలు, ఏసీ కోచ్లో అయితే నాలుగు వందల నలభై రూపాయలు జరిమానా విధించబడుతుంది. అలాగే బోర్డింగ్ ట్రైన్ ఎక్కడి నుంచి బయలుదేరిందో అక్కడి నుంచి నెక్స్ట్ స్టేషన్ వరకు మీరు ఏంటంటే ఫైన్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. అంతేకాదు రైల్వే టీసీ కోచ్ నుంచి కిందకు దించి జనరల్ కంపార్ట్లోకి పంపించడం లేదా రైలు నుంచి దింపివేసే అవకాశాలు కూడా ఉన్నాయి. వెయిటింగ్ లిస్ట్ ఉన్న ప్యాసింజర్లు స్లీపర్ కోచ్లు అలాగే ఏసీ కోచ్లో ప్రయాణించడానికి అనుమతించబడదు. ఒకవేళ మీరు అలా కాదని ఆ కంపార్ట్మెంట్స్లో జర్నీ చేస్తే మీకు రైల్వే చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోని సెక్షన్ నూట యాభై ఐదు ప్రకారం టీటీఈ పెద్ద మొత్తంలో ఫైన్ అయితే వేస్తాడు. ఇక వెయిటింగ్ లిస్ట్లో ఉన్న ప్రయాణికులు ట్రైన్లో జర్నీ చేయాలనుకుంటే రైల్వే టికెట్ కౌంటర్లు లేదా యూటీఎస్ మొబైల్ యాప్ ద్వారా టికెట్స్ బుక్ చేసుకొని ట్రైన్లో జర్నీ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా రైల్వే శాఖ రైల్వే ప్రయాణికులకు అలాగే సీనియర్ సిటిజన్లకు టికెట్ పై డిస్కౌంట్ తీసుకొచ్చిన సరికొత్త విధానం. ఫ్రెండ్స్, తాజాగా రైల్వే శాఖ తీసుకొచ్చిన కొత్త రూల్స్ పై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.